రాంధే లక్ష్మీ సునీత ఏలూరు జిల్లా చేబ్రోలు గ్రామ పంచాయతీ సర్పంచ్. ఊరిని బాగుచేయాలనే ఉద్దేశంతో 2021లో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. మొదట్లో స్వచ్ఛతకు ప్రాధాన్యమిస్తూ ప్లాస్టిక్ వినియోగంతో కలిగే అనర్థాలపై ప్రచారం చేశారు. అది ప్రజల్లో బాగా చైతన్యం తీసుకురావడంతో చేబ్రోలు గ్రామాన్ని జిల్లాస్థాయి సుప్రీం ట్రైనింగ్ సెంటర్గా ఎంపిక చేశారు. అలా ఇటీవల నిర్వహించిన sarpanch samvaad పోటీల్లో జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలిచారు. భారత నాణ్యతా మండలి ఆధ్వర్యంలో దేశంలోని సర్పంచ్లను ఒకే వేదికపైకి తీసుకొచ్చేందుకు sarpanch samvaad పేరిట కేంద్రం మొబైల్ యాప్ను ప్రవేశపెట్టింది. ఈ యాప్ ద్వారా గ్రామంలో జరిగే అభివృద్ధి పనులు, పలు సమస్యలకు తాను చూపిన పరిష్కార మార్గాలను ఎప్పటికప్పుడు ఫోటోలు, వీడియోల రూపంలో పొందుపరుస్తూ జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు లక్ష్మీ సునీత. స్వచ్ఛత, తాగునీటి నిర్వహణతో పాటు చెత్త నుంచి సంపద తయారీ, మెరుగైన పారిశుద్ధ్యం, ప్లాస్టిక్ వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు పలు అంశాలపై వీడియో తయారు చేసి యాప్లో పొందుపరిచి దేశంలోనే మొదటి స్థానం దక్కించుకున్నారు. ఢిల్లీలో కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేతుల మీదుగా ప్రశంసాపత్రం అందుకున్నారు.
sarpanch samvaad అనే మొబైల్ అప్లికేషన్ మా ఈఓ గారు అనేది ఇన్స్టాల్ చేయించిన దగ్గర నుంచి కూడా మా గ్రామంలో జరిగే అభివృద్ధి పనులు అన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ అప్లోడ్స్ వల్ల ఏమవుతుందంటే దేశం మొత్తం కూడా మన గ్రామం యొక్క అభివృద్ధి చూడగలుగుతుంది. అలాగే క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ యాప్ని రన్ చేస్తుంది కాబట్టి మన గ్రామ అభివృద్ధి బాగా జరగటంతో పాటుగా నెలవారీ పోటీలను కూడా నిర్వహిస్తుంది. స్వచ్ఛత మీద నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. అలా దేశం మొత్తం మీద అది ఫస్ట్ ప్రైజ్ అయితే గెలవడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ మీద ఒక ప్రతిజ్ఞ అనేది మొత్తం అంటే స్టేట్ వైజ్గా మొత్తం అందరూ చేశారు. అదేంటంటే జన సమూహంతో కూడినటువంటి సర్పంచ్ చేత చేయబడినటువంటి వీడియో అప్లోడ్ చేయమని చెప్పారు. అలాగే నేను వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. దేశం మొత్తం మీద 10 మంది ఎంపిక కాగా అందులో నేను కూడా ఉండటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఉత్తమ గ్రామ సర్పంచ్గా కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు రావడం జరిగింది.
ఒక్కో నెల ఒక్కో థీమ్ను ఎంచుకుని గ్రామాన్ని స్వచ్ఛంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతం చెత్తను డంపింగ్ యార్డ్లో కాకుండా సంపద తయారీ కేంద్రాలకు తరలించి అక్కడ సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నారు. ప్లాస్టిక్, గాజు, ఈ వేస్ట్ ఇలా దేనికది వేరు చేసి విక్రయిస్తూ పంచాయతీకి ఆదాయం వచ్చేలా చేస్తున్నారు. మున్ముందు గ్రామాన్ని మరింత అభివృద్ధి మార్గంలో నడిపేందుకు కృషి చేస్తానని సునీత చెబుతున్నారు.
గ్రామ పంచాయతీ కేవలం నిధుల మీదే ఆధారపడకుండా ఓన్ సోర్సెస్ మీద ఉన్న వనరుల్ని ఉపయోగించుకుంటూ గ్రామాన్ని ఎలా అభివృద్ధి దిశగా నడిపించాలో ఆ sarpanch samvaad ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. గ్రామంలో అనేది మెయిన్గా మాది మేజర్ గ్రామ పంచాయతీ. మేజర్ గ్రామ పంచాయతీ అవటం వల్ల చెత్త చెదారం బాగా పేరుకుపోయి అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి ఉంటుంది గ్రామం. ఎక్కడ చూసినా సరే కుప్పలు కుప్పలుగా చెత్త. దీనిని ఏంటంటే మాయం చేయటంతో పాటు వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తూ వేస్ట్ మీద సంపదను ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది మెయిన్ సోర్సెస్గా తీసుకున్నామండి. అలా ఈ చెత్త అంతా డంపింగ్ యార్డ్కి తరలించడం జరుగుతుంది. అట్లో కానివ్వండి, లేకపోతే బయట నాయకులు కానివ్వండి, నాకు ఫుల్ సపోర్ట్. నా పని నేను చేసుకుంటూ వెళ్ళాను అంతే.
సునీత కృషితో ప్రస్తుతం స్వచ్ఛత, వ్యర్థాల నిర్వహణ, రోడ్లు, డ్రైన్లు వంటి అంశాల్లో చేబ్రోలు గ్రామం ముందుంది. గ్రామానికి అత్యంత అవసరమైన మేజర్ డ్రైన్ నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకుని దానికి నిధులు సమకూర్చే దిశగా సునీత పనిచేస్తున్నారు.